హాయ్ అండి. మొన్న ఫ్రంట్ పార్ట్ కటింగ్ అప్పుడు ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టిర్రు, డాట్స్ ఎంత వేయాలి, డాట్ ఎలా వేయాలో కూడా వీడియో పెట్టండి అని. తప్పకుండా అండి. ఈరోజు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఉంది. అంటే షార్ట్ వీడియోలో ఎంత చెప్పగలనో అంత చెప్పినా మొన్న అయితే. ఈరోజు ఇంకొంచెం ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తా. మనం డాటు ఎంత పెట్టాలి అంటే ఈ సైజు వాళ్ళకి ఇంత, ఆ సైజు వాళ్ళకి అంత అలా కాదండి. వాళ్ళ సైజు వాళ్ళదే. మిడిల్ చెస్ట్ చూసుకోవాలి, నడుం చూసుకోవాలి, డాట్ ఎంత వస్తే అంత పెట్టుకోవాలి. నేను చాలాసార్లు చెప్పిన మళ్ళీ ఈరోజు కూడా ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఉంది. బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది లైట్గా చూపించేసి మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తా. ఈరోజు వీడియో ఎవరు miss కాకుండా చూడండి. కొత్త వాళ్ళైతే, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోండి. ఇప్పుడు నేను ఈ కుట్టే బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయిందండి నిన్ననే. సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. మీకు ఫినిషింగ్ అంటే కొత్త వాళ్ళకి వెంటనే రాదు, ప్రాక్టీస్ మీద వస్తుంది అనమాట. ఫిట్టింగ్ అనేది మాత్రం రావాలి. ఫినిషింగ్ తర్వాత సంగతి, ఫిట్టింగ్ అయితే తప్పకుండా రావాలి. అది కొలతల వల్లనే వస్తుంది అనమాట. మీరు ఎక్కడ ఎంత తీసుకోవాలి, ఎక్కడ తగ్గించాలి, ఎక్కడ పెంచాలి, అవన్నీ మీరు కరెక్ట్గా నేర్చుకోవాలి అంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.